నమస్తే ఫ్రెండ్స్. అసలుకే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా బంగారుపాలెం మామిడికాయల మార్కెట్ దగ్గరికి వెళ్ళారు. అయితే దీనికి ముందు ఒక నిన్ననో ఒక రోజు ముందునో ఆ ఎస్పి మణికంఠ గారు ఆయన ఇచ్చిన వార్నింగ్, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన విధానం, ఆ ప్రజలు వచ్చిన ఒక ఒక గుంపు, ఒక జ జన సముద్రం, ఇవన్నీ అసలు నేను మాటల్లో వర్ణించలేను.
మనము ఈ ఐదు వందల మందికి అలానే హెలిప్యాడ్ వద్ద ముప్పై మందికి పర్మిషన్ ఇస్తున్నాం.
అవన్నీ వర్ణించే ప్రయత్నం చేస్తాను. అందరికీ నమస్కారం. కొద్ది కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. నమస్తే. ఇక మ్యాటర్లోకి వద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా నేను వెళ్తానని చెప్పారు ఒక పది రోజుల క్రితమే. అప్పటి నుంచి ఇటు టీడీపీ ప్రభుత్వం కానీ లేదా కూటమి ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎండ ఎళ్లకుండా అడ్డంకులు క్రియేట్ చేశారు చేశారు నిన్న కూడా ఆ జిల్లా ఎస్పీ మణికంఠ గారు అనుకుంటాను, ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టేసి ముప్పై మంది మాత్రమే హెలిప్యాడ్ దగ్గర ఉండాలి, ఐదు వందల మంది మాత్రమే ఆ బంగారుపాలెం మామిడికాయల మార్కెట్లోకి వెళ్ళాలి, ఇంతకు మించి ఎవరైనా వచ్చినా రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం, అందరిని కుమ్మేసి లోపల పడేస్తాం. ఆహా, ఇక్కడే మాసు సినిమాని దాటిపోయింది ఎలివేషను. రాజమౌళి కూడా ఇలాంటి సీన్లు తీయలేరు. ఆయన చెప్పిన తర్వాత సరే నేను కూడా అనుకున్నాను వస్తారా రారో జనం అని. అసలుకి చీమల పుట్టలు పగిలిపోయినట్టుగా, చీమల దండులు వచ్చినట్టుగా, అసలుకి ఏ డైరెక్టర్ కూడా దీన్ని ప్లాన్ చేసి తీయలేనంత విధిగా తండోపతండములుగా ఆ మార్కెట్లోకి గేట్ తీయగానే జనం ఒక పొలోమని వెళ్ళిపోతున్నారు. కాబట్టి మీరు కూడా చూడండి, అసలుకి ఇది ఏంటిది, ఈ జనానికి ఎంత అభిమానం ఏంటి. ఇంకా సరే చూశారు కదా, సరే దాన్ని అలా ఉంచండి. ఇక జనాన్ని ఈ పోలీసులు అయితే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి కోసం రెండు వేల నుంచి ఐదు వేల మంది పోలీసులు వచ్చారా కాపలా కాయటానికి, జనాన్ని రాకుండా జనాన్ని భయభ్రాంతులకు గురి చేయటానికి. అయితే జనవాగారా? అడవుల్లో నుంచి, చెట్లలో నుంచి, పుట్టల్లో నుంచి, ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి అసలుకి ఏదో ఒక చీమల పుట్టలు కానీ పగిలిపోతే అలా వస్తారు చీమల దండులు, అలా పొలోమని వచ్చేసారు. వాళ్ళ అభిమానం సల్లంగా ఉండ అందరితో ఆగల. కొంతమంది చూడండి, కొంతమంది లేడీస్ అయితే డ్యాన్స్, నృత్యాలు, అసలుకి ఇంకా వాళ్ళు ఆనందానికి అద్దులు లేరు. నాకు ఒక్కటే అనిపించింది, అసలుకి ఆ ఎస్పీ గారు ముప్పై మందే రావాలి, ఐదు వందల మందే రావాలని చెప్పారు, లేకపోతే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామన్నారు. సార్ ఇప్పుడు ఎంతమంది మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు? సుమారు ఒక యాభై వేల నుంచి లక్ష మంది వచ్చి ఉంటారా? నేను వెళ్ళాలా, మీకే అర్థమై ఉండిద్ది, మీకు ఒక అంచనా ఉండి ఉండిద్దిలే ఇంటెలిజెన్స్ రిపోర్టు. లేకపోతే రెండు వేల నుంచి ఐదు వేల మంది పోలీసులు, బుట్ట పోలీసులు వీళ్ళందరూ ఎందుకు దిగుతారు? దిగారు. మరి చూసారా? అందుకే నేను అంటున్నా జగన్మోహన్ రెడ్డి గారు, నేను మళ్ళీ చెబుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక వెయ్యి మంది మాస్ హీరోలకి సమానం.
జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేసే ఒక ఆ జన సందోహం ఒక వెయ్యి మంది సినిమా డైరెక్టర్లు తీసిన అంతమంది జనం రారు, అంత రసవత్తరంగా తీయలేరు ఆ సీనుల్ని. ఎందుకంటే అది డైరెక్టర్ కల్పించుకుంటేనో లేకపోతే ఇంకోళ్ళు కల్పించుకుంటేనో ఆ ఎమోషన్ రాదు. ప్రజల మనసుల్లో ఒక నాయకుడు ఉన్నారు. మీరు కావాలంటే ఇలాంటి సీనుల్ని డైరెక్టర్లు కాపీలు కొట్టి సినిమాల్లో తీసుకోండి. ఇలాంటివి మీరు వంద తీసినా ఇంత ఎమోషనల్గా రావు. అది జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల హృదయాల్లో ఏసిన ముద్ర. అది జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల్ని కన్నీటిని తుడిచిన విధానం. అసలు ఒక ఒక ప్రజానాయకుణ్ణి మీరు అడ్డుకోవడం ఏంటి సార్? చూసారా మరి అడ్డుకున్నారా? ముప్పై మంది వచ్చారు ఎలిపేట దగ్గరికి, ఐదు వందల మంది వచ్చారా మార్కెట్ దగ్గరికి? అది నేను అందుకే చెబుతున్నాను, టీడీపీ కూటమి జగన్మోహన్ రెడ్డి గారి పవర్ ఏంటో అతనికి తెలిసేలా చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి టీడీపీ కూటమి ప్లాన్ లేసి అసలు జగన్మోహన్ రెడ్డి గారి జనాల గుండెల్లో ఇంతలా ఉన్నారా అని ప్రపంచానికి తెలిసేట్టు చేస్తున్నారు. అందుకే కూటమికి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరూ కూడా కోసంత కొన్ని గంటల సేపు రుణపడి ఉండండి. ఎందుకంటే ఆయన బాగా రూల్స్ పెట్టకపోతే ఇంత జనం రారు. అసలు ఒక అతన్ని కొడితే నన్ను కొట్టినా చంపినా సరే నేను జగన్ ఫ్యాన్స్నే అని ఆయన చెప్పిన విధానం, లేడీస్ డాన్స్ చేసిన విధానం, జనం నెట్టుకుంటా లోపలికి వెళ్ళిన విధానం, అసలు ఒకటా రెండా పొలాల్లో గుండా కాలువ గట్టులు గుండా జనం వచ్చిన విధానం, అసలు నేను ఎలాంటి సీనులు ఇంకొక వందేళ్ళకు కూడా ఏ సినిమాలో చూడలేను.
నా మేము జగన్ వస్తున్నాను ఇక్కడ వెయిట్ చేస్తాం.
ఇక వందేళ్ళకు కూడా ఏ హీరో కూడా ఇలా తీయలేడు, ఏ డైరెక్టర్ కూడా తీయలేరు. అది అందుకే నేను జగన్మోహన్ రెడ్డి గారిని, అతని పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకెందుకో నచ్చట్లా. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి పేరు జనం జగన్మోహన్ రెడ్డి గారు, జనం జగన్ అని ఆయన పేరు మార్చుకుంటే బాగుండు అనిపిస్తుంది. అసలు నేను ఏం జనం అబ్బా, నాకు ఎందుకంటే సినిమా పిచ్చి, నాకు ఒక సినిమాలు కూడా ఇలాంటి సినిమాలు లేవు అని, ఇలాంటి సినిమాలు కూడా ఇలాంటి సీన్లు లేవు అని నాకు ఒళ్ళు ఉప్పొంగి నేను మాట్లాడుతున్న విధానం. ఏమైనప్పటికీ ఈ జగన్ ఫ్యాన్స్ అందరూ, జగన్ అభిమానులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆ పదకొండు గంటల నుంచి రెండు గంటలు మూడు గంటలు అంతవరకు బంగారుపాలెంలో జరిగిన సంఘటన వరకు వాళ్ళు రుణపడి ఉండాలి. ఆయన అంత ఫోర్స్ చేయకపోతే, ఆయనంత ఒత్తిడి చేయకపోతే, ఆయన ఆంక్షలు పెట్టకపోతే ఈ జనానికి ఇంత కసి వచ్చేది కాదు. అందుకని మాత్రం జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతగా ఉండాలి ఆ ఐదారు గంటలు. అసలు మాటల్లో చెప్పలేం, ఇది నేను మాత్రం ఊహించని విషయం. జై ప్రజాస్వామ్యం.